జూన్ 22 నుంచి 28 వరకు ధనుస్సు రాశివారికి ఈ వారం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ప్రేమ, ఉద్యోగం, ఆర్థికం, ఆరోగ్యంపై వివరణాత్మక అంచనాలు ఇక్కడ ఉన్నాయి. ధనుస్సు రాశి వారఫలాలు. ఈ వారం రొమాంటిక్ సంబంధాలు చాలా సరదాగా ఉంటాయి. సవాళ్లు ఉన్నప్పటికీ మీరు కార్యాలయంలో ఇతరులను అధిగమిస్తారు. ఆర్థిక నిర్వహణను మెరుగుపరచుకోవడం గురించి ఆలోచించాలి. ఈ వారం మీ ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఈ వారం ప్రేమ విషయంలో మాట్లాడటమే మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ భాగస్వామితో లేదా ప్రత్యేక వ్యక్తితో నిర్మోహమాటంగా మాట్లాడండి. మీ ఆలోచనలను, భావాలను నిజాయితీగా పంచుకోండి. ఒంటరిగా ఉన్నవారికి సామాజిక కలయికలు లేదా ఊహించని పరిచయాల ద్వారా కొత్త బంధాలు ఏర్పడవచ్చు. ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి, మీ బంధంలో లోతైన అవగాహనను పెంపొందించడానికి సరైన సమయం. ఈ వారం ధనుస్సు రాశి జాతకులకు కార్యాలయంలో సహకారం, టీంవర్క్ అవకాశాలను తెచ్చిపెట్టవచ్చు. పనులను సానుకూల దృక్పథంతో నిర్వహించండి. మీ ఆలోచనలను పంచుకోవడానికి సిద్ధంగా ఉండండి. వివరాలపై శ్రద్ధ వహించండి. మీ బాధ్యతల పట్ల సమతుల్య విధానాన్ని పాటించండి. లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి, మీ తదుపరి అడుగులను ప్రణాళిక చేసుకోవడానికి ఇది మంచి సమయం. సవాళ్లు ఎదురైతే, వాటిని ప్రశాంతంగా, ఓపికతో ఎదుర్కోండి. కుటుంబంలో ఆర్థిక సంబంధిత చిన్నపాటి సమస్యలు ఉంటాయి. ఆస్తి విషయంలో వాదనల సమయంలో సోదరుడు లేదా సోదరి మిమ్మల్ని నిందించవచ్చు. గతంలో చేసిన కొన్ని పెట్టుబడుల నుండి ఆశించిన రాబడి లభించకపోవచ్చు. ఇది మీరు స్టాక్ మార్కెట్లో పెద్ద పెట్టుబడులు పెట్టకుండా ఆపవచ్చు. మీరు చట్టపరమైన పోరాటంలో విజయం సాధించవచ్చు. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. పెట్టుబడి విషయంలో మీకు ఇబ్బందులు ఎదురైతే నిపుణుల సలహా తీసుకోవాలి. ఈ వారం మీ ఆరోగ్యం బాగుంటుంది. అయితే, కొంతమంది పెద్దలకు ఎముకల సమస్యలు ఉండవచ్చు. కొంతమంది మహిళలకు స్త్రీ సంబంధిత వ్యాధులు రావచ్చు. వీటికి వైద్య సంరక్షణ అవసరం. ఆడుకునేటప్పుడు పిల్లలకు గాయాలు కావచ్చు. మహిళలు వంటగదిలో పనిచేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి గాయాలు లేదా కాలిన గాయాలు కూడా కావచ్చు. మీరు మందులు తీసుకోవడం మరచిపోకూడదు. ద్విచక్ర వాహనం నడుపుతున్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. వైదిక జ్యోతిష్య వాస్తు నిపుణుడు ఇమెయిల్, ఫోన్ 919811107060. ఈ వారం ధనుస్సు రాశివారు జాగ్రత్తగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం, ఆరోగ్యంపై దృష్టి పెట్టడం ముఖ్యం. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధించండి.